బిఆర్ఎస్ సోషల్ మీడియా చికిత్సకు ముందు, చికిత్స తర్వాత. స్వాతంత్ర్య దినోత్సవ రెండు వేల ఇరవై నాలుగు ఆహ్వానం పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఏంది డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్ మెదక్ వద్ద ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు జాతీయ పతాకావిష్కరణలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానించడమైంది. ఎవరిని? ముఖ్య అతిథిగా డాక్టర్ కె కేశవరావు గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు, విశిష్ట అతిథులు కొండా సురేఖ, తర్వాత దామోదర్ రాజనరసింహ అని చెప్పేసి పెట్టిర్రు. పెట్టిన తర్వాత ఇక్కడ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మన మా మన మాజీ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన యోధుడు, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం తన యొక్క పోరాటం చేసిన యోధుడు, ఆయనను పట్టుకొని ఇగో ఒక్కసారి చూడుర్రి, వీళ్ళు ఎవరు? కేశవరావు, ఈయన పక్కన పెడతా, తెలంగాణ ఉద్యమంలో కేశవరావు చరిత్ర కావాలి నాకు. ఇక కొండ సురేఖదైతే మానుకోట ఇంకా ఘటనలు మర్చిపోలే. నా మిత్రుడు ఇప్పటికీ కూడా రబ్బర్ బుల్లెట్ ఇట్లకెళ్ళి కణతలకెళ్ళి దిగి ఇప్పటికీ అవస్థ పడుతున్నాడు. దామోదర్ రాజనరసింహ, తర్వాత రఘునందన్ రావు, తర్వాత ఈయన సురేషు, శేరి సుభాష్ రెడ్డి, తర్వాత వీళ్ళందరి పేర్లు రాసి ఇగో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పేరు ఇగో గీడ రాసిర్రు. ఒకసారి చూడాలి, ఒకటి రెండు ముగ్గు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదో ప్లేస్లో రాసిర్రు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారును ఈ సన్నాసులు అవమానించారు. ఎస్ అనొచ్చు, ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన యోధుడైన వీరుడైన, నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన గొప్ప వ్యక్తి, ఆయన పేరు పట్టుకొని తర్వాత సోషల్ మీడియాలో ఇగో ఇట్లా రచ్చరచ్చ చేస్తే మళ్ళీ విశిష్ట అతిథుల కింద పేరు చేంజ్ చేసి, అంటే ఎంత ఎంత నీచమైన ప్రభుత్వం అంటే ఇంతకంటే దారుణం నేను ఇంకా చెప్పలేను. ఎందుకు అంటే ఒక ప్రభుత్వం తన యొక్క పనితీరు ఎట్లుండాలి, ప్రజా ఆమోదయోగ్యంగా ఉండాలి. ఆఖరికి పబ్లిసిటీ పిచ్చితోని ఈ ప్రభుత్వం ఎంత దారుణంగా వ్యవహరించింది అనేది కూడా మీరు అందరు చూడొచ్చు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఇంతకంటే ఘోరం ఇంకొకటి ఉండబోదేమో. ఒకసారి ఇలా చూడరు, ఇందులో క్లియర్గా కనబడుతుంది, ఒకసారి చూడరు. ఇగో ఇగో కె చంద్రశేఖరరావు గారు శాసనసభ్యులు గజ్వెల్, ఇగో ఇందులో క్లియర్ క్లారిటీగా కనబడుతుంది. ఒకసారి మీరు చూడుర్రి ఇలా. ఎంత పబ్లిసిటీ పిచ్చి అంటే కాంగ్రెస్ పార్టీకి అబ్బబ్బబ్బబ్బా ఇంత ఘోరం ఎక్కడ చూసి ఉండరు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని తీసుకొచ్చి ఇగో ఎవరినే రఘునందన్ రావు, సురేష్ కుమార్, షేర్ సుభాష్ రెడ్డి, రఘోత్తం రెడ్డి, జీవన్ రెడ్డి, యాదవరెడ్డి, మైనంపల్లి రోహిత్ రావు, సునీత లక్ష్మారెడ్డి, తర్వాత కేసీఆర్ గారి పేరు గీడ రాశీలు. అరే భయ్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారినే అవమానించేటోళ్ళు. అసలు కల్వకుంట కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే లేకపోతే ఈరోజు ఎవరు మీరంతా?
బెబ్బె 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 బ్యాచ్ మీది. నేను చెప్తున్నా కదా, రాజకీయ పదవులు అడుక్కునే బ్యాచ్, రాజకీయ పదవుల కోసం తిరిగే బ్యాచ్. ఇక సోషల్ మీడియాలో రచ్చ రచ్చ కావడంతో బిఫోరు ఆఫ్టర్ ఎక్కడికి వచ్చింది? ముఖ్య అతిథిగా డాక్టర్ కె కేశవరావు గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు. విశిష్ట అతిథుల కింద కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ప్రతిపక్ష నాయకుడు, తెలంగాణ రాష్ట్ర శాసనసభ మరియు శాసనసభ్యులు గజ్వేల్. ఇది ఇగో చూడుర్రి, ఒకసారి క్లియర్గా చూడాలి బిఫోరు ఆఫ్టరు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే బీఆర్ఎస్ సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అవ్వడంతో ఇగో ఈ విధంగా మార్చేసారు. అంటే ఒక ముఖ్యమంత్రి గారికి ఎంత గౌరవం ఇస్తున్నది కాంగ్రెస్ పార్టీ అంటే, ఒక వ్యక్తికి ఎంత గౌరవం ఇస్తున్నది అంటే ఈ ఒక్క ఫోటో చూస్తే మీకు అర్థమైపోతుంది, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థమైపోతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఎంత ఘోరం ఇది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ ఉద్యమ రథసారథి, పద్నాలుగు సంవత్సరాలు నిర్విరామంగా పోరాటం చేసి అనేక దశలలో కూడా చావు దగ్గరికి వెళ్ళి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకువస్తే, అలాంటి గొప్ప వ్యక్తి పది సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణలో పారకం ఎంత మారిందో కేవలం పది సంవత్సరాలలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తెలంగాణలో ప్రతి మాఘాన్ని కూడా మొత్తని పచ్చని పైర్లతో కలకలలాడే చేసి, ఎండాకాలంలో కూడా మత్తలతో పరవలు దొక్కించి జలాలను మన ఇంటి దగ్గర తీసుకొచ్చిన గొప్ప వ్యక్తిని, అదేవిధంగా డబల్ బెడ్రూమ్ ఇల్లులు, కలెక్టరేట్ ఆఫీసులు, గురుకులాలు, రోడ్లు, భవనాలు రకరకాలుగా అభివృద్ధి చేసి హైదరాబాదును ఐటీలో రారాజుని చేస్తే ఈరోజు ఆయనను అవమానించారు, ఈ సన్నాసులు అవమానించారు. ఇది మొదటిది. ఇది రెండో ఆహ్వాన పత్రిక. ఇక చూడుర్రి ఎంత కర్కశంగా ఉన్నారు అంటే ఇక మీకే ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి.